అండి, అందరికీ నమస్కారం అండి. అమ్మ కథల ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు గొబ్బెమ్మలు మనం ఆవు పేడతో ఎందుకు పెట్టాలనేసి, సంక్రాంతి అప్పుడు మనం గొబ్బెమ్మలు పెడతాం కదండి, ముగ్గులు వేసుకొని గొబ్బెమ్మలు పెడతాం కదా. పండగ నెల పెట్టినప్పటి నుంచి పెడుతూ ఉంటాం గొబ్బెమ్మని. అది ఆవు పేడతో ఎందుకు పెట్టాలనేసి, ఆవులో సర్వ ముక్కోటి దేవతల స్వరూపం గోవు. ఆ గోవుకి ఒక్కొక్క వెంట్రుకలో ఒక్కొక్క దైవం ఉంటుంది. బ్రహ్మదేవుని సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉండగా బ్రహ్మచేత సృష్టించబడకుండా దేవలోకంలో ఋషులు మునులు చేసే యజ్ఞం నుండి పుట్టిన ఏకైక జీవి గోవు. గోవును పూజిస్తే సమస్త దేవతలు సంతోషిస్తారు. అలాంటి గోవు మాతని మనం గృహప్రవేశాలప్పుడు కూడా ఆవుని దూడని ఇంట్లో పంపిస్తామండి. ఎందుకంటే గోమయం వేసి పంచతం వేస్తే ఆ ఇల్లు శుభంగా ఉంటుంది, సర్వ శుభకరణం జరుగుతుంది అనేసి. అలాంటి ఆవు గురించి అండి, ఆవు వేసే పేడలో గోవులో సమస్త దేవతలు ఆశ్రయించగా ఆ గోవులో స్థానం లేని లక్ష్మీదేవి గోవును ప్రార్థించి తనకు గోవులో స్థానం ఇమ్మని ప్రార్థించగా, నాలో ఎక్కడ ఖాళీ లేనందున నేను వేసే పేడలో గోమయంలో నీవు ఆశ్రయం ఏర్పరచుకో అని గోవు చెప్పినందున ఆ గోమయాన్ని లక్ష్మీదేవి ఆశ్రయించి ఉండును. సర్వ సంపదలు కోరువారు సర్వ సర్వ శుభకార్యానికి ఇంటిని గోమయం తలిగి ప్రారంభించాలి. గొబ్బెమ్మను ఆవు పేడతో పెట్టాలి. సర్వేజనా సుఖినో భవంతు. Thank you అండి.